శివభక్తులారా, ఈరోజు నేను మీకు చమకంలోని చతుర్థ అనువాకం యొక్క అర్థము, దాని గురించి ఒక్క 2 నిమిషాలు మీతో ముచ్చటిద్దామని నేను ఈ ఆడియో చేస్తున్నాను. ఒక్కసారి చతుర్థ అనువాకం ఎలా ఉంటుందో ఒక్కసారి విందాం. ఊర్చ మే సూనృతాచ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతంచ మే మధుచ మే సగ్ధిశ్చ మే సపీతిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రంచ మ ఔద్భిద్యంచ మే రయశ్చ మే రాయశ్చ మే పుష్టంచ మే పుష్టిశ్చ మే విభుచ మే ప్రభుచ మే. ముందు దీని అర్థం తెలుసుకుందాము. ఓ ఓ ఓ శివ, నాకు మంచి ఆహారము, పాలు, పండ్ల రసములు, నెయ్యి, తేనెలను భగవంతుడు ప్రసాదించుగాక. నాకు అన్ని చోట్ల మర్యాదతో కూడిన ఆతిథ్యము లభించుగాక. ఉత్తముల పక్కన కూర్చుని ఆహారము స్వీకరించు భాగ్యము నాకు లభించుగాక. సకాలములో తగినంత వర్షము కలిగి సారవంతమైన భూమితో, పచ్చని చెట్లతో, తోటలతో, పొలములతో నా వ్యవసాయము ఫలవంతమై పుష్కలమైన పంట లభించుగాక. బంగారము, రత్న మాణిక్యముల వంటి విలువైన వానిని నేను సంపాదించుకొనగలుగుదును కాక. నా కుటుంబము పిల్లాపాపలతో, బంధుమిత్రులతో నా కుటుంబము క్షేమముగా ఆయురారోగ్య ఐశ్వర్యములతో విజయముతో వర్ధిల్లుగాక. నాకు దృఢమైన శరీరము కలుగుగాక. ఇది మరి యొక్క ఈ అనువాకం ఇలా సాగుతూ ఉంటుంది. బహుచ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే కూయవాశ్చ మే నంచ మే క్షుచ్చ మే వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ మే మసురాశ్చ మే ప్రియంగవశ్చ మే నవశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే. దీని ప్రతిపదార్థం ఏంటంటే, ధాన్యము, పప్పు దినుసులు పరిపూర్ణముగా నాకు లభించుగాక. నాకు అన్నమునకును ధాన్యమునకును ఎప్పుడూ లోటు లేకుండా ఉండుగాక.
నాకు వరి, యవలు, మినుములు, ఆముదము గింజలు, గోధుమలు, శనగలు, ఇతర పప్పు దినుసులు, అడవులలో పెరిగే కాయధాన్యములు నాకు పుష్కలముగా లభించుగాక అని దీని యొక్క అర్థం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.